Well service, well place, well place, very good spiking.
రావాలా
Point to Chinna Sirlam.
హుషారు లేదు.
చప్పట్లు కొట్టాలి ప్రేక్షకులు.
నూట అరవై కేజీల విభాగం.
Well service, good service Chinna Sirlam, very good service. Well shot అమ్మా, good spiking. Point. Final match volleyball Uttarandhra tournament final match జరుగుతుంది.
బాబు వాళ్ళకి ఎంకరేజ్మెంట్ లేదండి. కుర్రాళ్ళు హుషారుగా ఉన్నారు బాబు.
Well block, block point Chinna Sirlam.
encouragement
భయ్యా పాయింట్స్ వేసే భయ్యా, మీరు ఎంపైర్ని చూసి.
బాలు కుమార్ గారు నూట అరవై కేజీల విభాగం.
ఉణుకూరు
ఎంకరేజ్మెంట్ ఎంకరేజ్మెంట్, చప్పట్లు చప్పట్లు హుషారుగా. అందింది.
చెప్పు అభి. వాలీబాల్ మ్యాచ్ అవుతుంది, ఇట్లా ఫైనల్స్ అవుతుంది, ఇక్కడ ఉన్నాను.
ఆగు
పాయింట్ చిన్న సిర్లాం. చూస్తున్న ఆటలో మాత్రం చాలా పెద్దోళ్ళు ఉన్నారు చిన్న సిర్లాం.
మంచి ప్రయత్నం బాల్ కుమార్ నుంచి.
వెల్ బ్లాక్, డెడ్ బ్లాక్ ఆశారు చిన్న సిర్లాం.
ఒకసారి ఆగు, ఐదు నిమిషాలు చేస్తాను నీకు ఫోను.
పోటీలు అయినట్టు ఇక్కడ వాలీబాల్ టోర్నమెంట్ ఫైనల్ జరుగుతుంది, అందరూ రావాలి ఇక్కడ ప్రేక్షకులు.
ఎస్ రజాక్ రాబాక నూట అరవై.
సర్వీస్ చాలా రసవత్తంగా జరుగుతుంది final match. Well service out కొట్టేశారు.
ఎస్ రజాక్ గారు నూట అరవై కేజీల విభాగం.
వెల్ షాట్ అమ్మా, well shot,
ఎస్ రజాక్ గారు. అదే క్లాస్ పెట్టాలి, క్లాస్ పెట్టాలా హుషారుగా. నూట అరవై కేజీల విభాగం నుంచి ఎస్ Razak గారు Rapaka వాస్తవులు.
well spiking, super super.
Okay okay okay
చూపుకు బొట్టోల్లో ఉన్న
బాబు నూట అరవై కిలోల విభాగం నుంచి ఎంతమంది ఉన్నారు?
out out, very good block. కాబట్టి టచ్ అవ్వలేదు, నువ్వు ఉంటే ఉండు లేకపోతే
పొలం భవన్ గారు నూట అరవై కిలోల విభాగం నుంచి వారి కుటుంబ వారసులు ఉన్నారు.
సర్వీస్ చిన్న సిర్లాం.
క్లాప్స్ కొట్టాలి, క్లాప్స్ కొట్టాలి Babu, claps claps కొట్టాలి.
Well check అమ్మా, very good place, super point Unukuru.
జాగ్రత్త.
Well serve అమ్మా, well place, well place, block out.
ఇల్లు వేయం
Service fail, point.
ఒప్పంగి నుంచి
ఇన్ని మ్యాచ్లు కూడా వాళ్ళు మిమ్మల్ని ఆడించి ఫైనల్ తీసుకొచ్చారు.
ఒప్పంగి సత్యనారాయణ గారు
Well place, well check, well check అమ్మా. Good defence, very good, very good. ఇద్దరులో ఒక టీం తప్పకుండా గెలుస్తుంది.
నూట అరవై కేజీల విభాగం నుంచి బాబు Class కొట్టాలి, క్లాస్ కొట్టాలి.
Very good, very good place. అక్షకులందరూ ఇక్కడే ఉన్నారు.
ఓకే, ఒప్పని సత్యనారాయణ గారికి నూట అరవై కేజీల విభాగం.
వెరీ బ్లా ఇది రోప్ అమ్మా. ఉనుకూరు
బాబు ఎంకరేజ్మెంట్ ఉండాలి, ఎంకరేజ్మెంట్. చప్పట్లు చప్పట్లు చప్పట్లు.
రోప్ రోప్ పాయింట్ ఉనుకూరు.
ఓకే,
ఏం పర్లేదు, రెండు మూడు పాయింట్లు అధికంగా ఉండి ఉంటారు.
వెరీ గుడ్. నూట అరవై కేజీల విభాగం అప్పని సత్యనారాయణ నుంచి మంచి ప్రయత్నం.
సెట్ అవుతుంది కదా. వెరీ గుడ్ చెక్ అమ్మా. పాయింట్ పడనివ్వట్లేదు అసలు ఉనుకూరు ప్లేయర్స్.
ఐదు వందల రూపాయలు అప్పని సత్యనారాయణ గారికి బెల్లి ప్రెసిడెంట్ గారు,
శరణమా రణమా అంటున్నారు. అలిసిపోయినట్టు ఉన్నారు ప్లేయర్స్.
కిరణ్ రాంబాబు గారు,
Well block, dead block వేస్తున్నారు.
ఐదు వందల రూపాయలు.
నైస్ బ్లాక్, వెల్ ప్లేస్ అమ్మా.
బాబు రాంబాబు వెనక్కి తిరగకూడదు అక్కడ.
Unukuru offence
నూట అరవై కేజీల విభాగం నుంచి ఎస్ షేక్ ప్రసాద్ గారు నాకు వాటర్ బయటగా.
minus ball, well block అమ్మా, సూపర్. ఏడు అడుగులు అన్న, ఆ బ్లాక్ కాస్త డెడ్ బ్లాక్ కాబట్టి ఇంకేమవుతుంది చెప్పండి.
ప్రసాద్ గారు
Very good block. మా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
నూట అరవై కేజీలు
వెల్ షాట్ అమ్మా. మూడు మీటర్లు అయితే కష్టమే, నెట్ తీసి మంతంటారు. మైనస్ బాల్.
ముందట రావాలి.
మాయ గారు ప్లేయర్ కదా, తెలియదు వీళ్ళకి, అలా తెలియదు.
నూట అరవై కేజీల విభాగం నుంచి లక్ష్మీప్రసాద్ గారు
అవుట్ అవుట్ పాయింట్.
అసలు లేదు కుర్రాళ్ళ అసలు లేదు.
మహేష్ మీరు అప్పుడు అలా అవుతుంటాయి ఒక్కోసారి. నెట్ నెట్ టచ్ అయిపోయారు ఉనుకూరు ప్లేయర్, ఆవేశంగా నెక్స్ట్ టచ్ అయిపోయారమ్మా. పాయింట్ చిన్న సిర్లాం. Point first set match point Unukuru.
Very good, very good, very good.
మొదటి సెట్ అవుతుంది Final.
Oh shit.
ఉత్తరాంధ్ర వాలీబాల్ ఫైనల్ మ్యాచ్ లో మొదటి సెట్ జరుగుతుంది. వెల్ షాట్ అమ్మా, సూపర్, వెరీ గుడ్ స్పైకింగ్. మొదటి సెట్ లో ఉనుకూరు ప్లేయర్స్.